ఆధ్యాత్మిక మిత్రులకు నమస్కారం. లాస్ట్ టైము మనం చేసినటువంటి వీడియోలో ప్రకృతిలో మనం సాధన చేసేటప్పుడు, అంటే మనం వచ్చి పొలాల్లో కానీ తోటల్లో కానీ ప్రకృతికి దగ్గరలో సాధన చేసినప్పుడు పాములు తేళ్ళు ఇవన్నీ ఉంటాయి అనేటువంటి విషయం గురించి ఒకళ్ళు కామెంట్ పెట్టారండి. చాలా వాల్యూడ్ కామెంట్. యాక్చువల్గా మనకి హఠయోగ ప్రదీపికలో క్లియర్గా ఉన్నటువంటి విషయం ఏంటంటే, మనం సాధన చేసేటప్పుడు ఎప్పుడైనా కానీ భూమికి సమాంతరంగా కూర్చోకూడదు. అంటే ఇది ముఖ్యంగా చెప్పేది ఏంటంటే ఇంట్లో చేసేటప్పుడు కాదు, ఎప్పుడైనా సరే బయట ప్రదేశాల్లో ఇలాగ ఉన్నటువంటి ప్రదేశాల్లో మనం మినిమం వచ్చేసి ఒక 2 ఫీట్ హైట్ ఉండేటువంటి ప్రదేశాల్లోనే, ఎందుకంటే మీకు పాములు కానీ తేళ్లు కానీ ఏయైనా కానీ అవి మన హాని చేయకుండా ఉండాలంటే హైట్లో ఉన్నప్పుడు దానివల్ల ఇబ్బంది ఉండదు ఒకటి. రెండో విషయం ఏంటంటే మనకి దుష్టులు సంచరించేటువంటి ప్రదేశాల్లో, ప్రమాదకరమైనటువంటి ప్రదేశాల్లో ఎక్కడా కూడా సాధన అనేది చేయకూడదు అనేది ఒక నియమం ఉంది, అదొక నియమం ఉంది. కాబట్టి వీటికి సంబంధించి ఇంకొకటి ఏంటంటే, మీరు ఎప్పుడైనా కానీ బయటికి వెళ్ళి సాధన చేసుకునేటువంటి క్రమంలో అయితే కనుక అక్కడ మీతో పాటు తోడుగా ఎవరైనా ఉన్నట్లయితే మీకు అలాంటి ఇబ్బందులు ఏమీ ఉండవు. లేకపోతే మీరు సేఫ్టీ మెజర్మెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి తీసుకొని చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మనకి ఇంతకుముందు అంటే జైమిని మహర్షి లాంటి పెద్ద పెద్ద మహర్షులు కూడా వాళ్ళు అడవిలో సాధన చేసుకొని మంచి సమాధి స్థితిలో ఉన్నప్పుడు ఒక సింహం వచ్చి తల కొరుక్కొని వెళ్ళిపోయింది. అలాగా ఆయన శరీరాన్ని వదిలేయటం జరిగింది. అలాగే ఇంకొక మహాత్ములు కూడా ఒక సముద్రం పక్కన సాధన చేసేటప్పుడు ఒక మొసలు వచ్చి సముద్రంలోకి లాక్కొని వెళ్ళిపోవటం జరిగింది. ఇలాంటి ప్రదేశాల్లో, ప్రమాదకరమైనటువంటి ప్రదేశాల్లో సాధన చేయకూడదు. దానికి కావలసినటువంటి సేఫ్టీ మెజర్మెంట్స్ అన్నీ తీసుకోవాలని ఆల్రెడీ మనకి మన యోగ శాస్త్రాల్లో వివరించడం జరిగింది. దానికి అనుగుణంగానే సాధన అనేది కొనసాగించండి.